హిట్ టీవీ యూట్యూబ్ ఛానల్స్ లో మీ వ్యాపార ప్రకటనలకు మరియు ప్రమోషనల్ ఇంటర్వ్యూస్ కోసం వెంటనే సంప్రదించండి.
Welcome to Hit T V. ఈ రోజు మనతో చాలా స్పెషల్ గెస్ట్ ఉన్నారు, మాధవ్ రెడ్డి గారు, social activist and cyber warrior. నమస్కారం సార్.
నమస్కారం ఆయుష్మాన్.
సో సైబర్ సెక్యూరిటీ కానివ్వండి, సైబర్ అవేర్నెస్ కానివ్వండి, ఇవాళ మన జనాలు చూసుకుంటే ఎవరికి చాలా మందికి లేదనమాట. అందుకని చెప్పి చాలామంది ఈ సైబర్ క్రైమ్స్కి గురవుతున్నారు. సో దానికోసము కొన్ని బేసిక్ ఫ్రాడ్స్ ఆన్లైన్లో జరుగుతున్నాయి కాబట్టి దాని దానిలో కొన్ని ఫ్రాడ్స్ గురించి ఇవాళ మాట్లాడదాము. ఫస్ట్ వచ్చేసి ఏంటంటే, చాలామంది కూడా మనకు తెలిసినట్టు మన ఇండియాలో అన్ఎంప్లాయ్మెంట్ రేట్ చాలా ఎక్కువ ఉంది. అందుకని చెప్పి జాబ్స్ కోసము కాల్ చేయడం కానీ, లేదా లేదంటే మెయిల్స్ పంపడం కానీ, అలాంటివి పంపించి వాళ్ళకు ఆశ పెట్టి, అంటే ఒక జాబ్ సర్టిఫికేట్ మీకు ఇస్తా, జాబ్ లెటర్, ఆఫర్ లెటర్ మీకు ఇస్తాము, మీరు ఇంత శాలరీ వస్తుంది అంతా చెప్పి కూడా ఇంత డబ్బులు మాకు ఇస్తేనే మీకు జాయినింగ్ లెటర్ వస్తుంది అలా ఏదో చెప్తారనమాట. సో ఇలాంటి జాబ్కి సంబంధించిన స్కామ్స్కి మీరు ఏం చెప్తారు?
Okay, thank you Ayushman, thank you Hit T V. నేను నేను ఎవరో తెలియాలి కదా ఫస్ట్.
అవును సార్.
నేను ఎవరో తెలియాలంటే ఆ, నా పేరు మాధవరెడ్డి. నేను ఎన్ఐటి వరంగల్ బీటెక్ చదివినాను. రెండు వేల పద్నాలుగు నుంచి ఇప్పటి వరకు దరిదాపు రెండు వందల సెషన్లు ఈ సైబర్ నేరాల గురించి నేను ఇచ్చినాను. ముఖ్యంగా అందులో తెలంగాణ పోలీసులకు ఎస్పీ లెవెల్ వరకు ఇచ్చినాను. ఐఐటి చెన్నై, డిఆర్డిఎల్, చాలా చాలా ప్లేసెస్లో ఇచ్చినాను. Companies, Hetero Drugs, Nmax, I T, non I T, S K University, J N T U, many ప్లేసెస్లో. స్కూల్స్లో అయితే చెప్పాల్సిన పని లేదు. సో ఈ సైబర్ నేరాలు ఎంత ఎత్తున జరుగుతున్నాయంటే సంవత్సరానికి ఇండియాలో డెబ్బై వేల కోట్లు నష్టపోతున్నారు.
బా ఓకే.
తెలంగాణలో ఐదు కోట్లు రోజుకు నష్టపోతున్నారు. సో ఈ సైబర్ నేరాల్లో ఎక్కువ భాగము చదువుకున్న వాళ్ళే మోసపోతారు. వందల రకాల సైబర్ నేరాలు ఉన్నాయి. అందులో పది బాగా జరుగుతున్నాయి. సో అందులో మీరు చెప్తున్న జాబ్ ఫ్రాడ్ అనేది బాగా జరుగుతున్న సైబర్ క్రైమ్. సో అసలు ఈ జాబ్ ఫ్రాడ్ ఎలా జరుగుతుంది, ఎందుకు జరుగుతుంది, దీని నుంచి మనం ఎలా ఆ, అదే తప్పించుకోవచ్చు, లేకపోతే దీన్ని దీని బారిన ఎలా పడకూడదు అనే దాని గురించి చెప్దాం.
ఓకే.
యాక్చువల్లీ జాబ్ ఫ్రాడ్స్ అనేది రెండు రకాలు జరుగుతాయి. ఒకటి ఏంటంటే ఎవరో ఒక మీరు నౌకరీలో కానీ లేకపోతే టైమ్స్ నౌలో కానీ ఏవో పోర్టల్స్, జాబ్ పోర్టల్స్లో మీ బయోడేటా అప్లోడ్ చేసి ఉంటారు.
అవును. హ్మ్.
కరెక్ట్, ఆ సైబర్ క్రిమినల్స్ వాళ్ళు ఒక యూజర్ కొనింటారు ఆ నుంచి.
హ్మ్.
సో మీ బయోడేటా డౌన్లోడ్ చేసుకుంటారు. మీ జాబ్ మీ బయోడేటాకు ఏదైతే రిలవెంట్ ఉందో దానికి సంబంధించిన relevant profile, job profile create చేసి మీకు చెప్తాడు అన్నట్టు, so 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 job ఉంది, మీకు నచ్చుతుంది, మీరు present salary let us suppose per annum twenty lakhs ఉందనుకో, వాళ్ళు థర్టీ ల్యాక్స్ ఆఫర్ చేస్తారు.
హ్మ్.
లేకపోతే ప్రజెంట్ ఏదో ఒక పొజిషన్ ఉందనుకోండి, మేనేజర్ అనుకో, సీనియర్ మేనేజర్ అట్లా సంథింగ్ అట్లా.
హ్మ్.
తర్వాత వాళ్ళు ఒకసారి మీరు లైన్ లేక పడినాక ఆ వీసా ఫీజెస్ అని, మెడికల్ టెస్ట్ అని, ఫ్లైట్ టికెట్లు అని, లేకపోతే కాషన్ డిపాజిట్ అని వాళ్ళకు కొన్ని మార్గాలు ఉంటాయి.
హ్మ్.
ఆ మార్గాల ద్వారా వాళ్ళను మీకు స్లోగా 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 రాబట్టుకుంటారు.
అదే. ఓకే.
నా నా క్లాస్మేట్ ఇంటర్నేషనల్ లెవెల్లో పనిచేసినాడు.
హ్మ్.
దుబాయ్లో జాబ్ అని చెప్పి యాభై ఐదు రూ యాభై యాభై ఐదు వేల రూపాయలు గుంజినారన్న corona time.
బా Okay.
So international experience ఉంది, కానీ దుబాయ్లో జాబు ఒకటి ఇంటర్నేషనల్ అని చెప్పి గుంజినారు అంతే.
హ్మ్. హ్మ్.
సో అదే కాకోకుండా ముఖ్యంగా యూత్ ముఖ్యంగా యూత్ మీకు బాగా గమనించిన అంటే మీడియాలో ఉండారు కాబట్టి ప్రతి పది రోజులకు ఒకసారి హైటెక్ సిటీలో నిరుద్యోగులను ముంచిన IT సంస్థ అని ఉంటుంది అన్నట్టు.
హ్మ్. హ్మ్. అవును.
వాళ్ళతో ఏం చేశారంటే back door back door entry అని, ఫ్రంట్ డోర్ ఎంట్రీ అని, సైడ్ డోర్ ఎంట్రీ అని ఏదో ఒకటి నామకే వాస్తే ఇంటర్వ్యూలు చేసుకొని వాళ్ళతో డబ్బులు తీసుకుంటారు.
హ్మ్. అవును.
ఏది లక్ష, రెండు లక్షలు, పది లక్షలు ఎట్లా అంటే అట్లా తీసుకుంటారు. సో తర్వాత ఒక ఒకటి నెల రెండు నెలలు శాలరీస్ ఇస్తారు, తర్వాత వన్ డే క్లోజ్ చేస్తారు అన్నట్టు. వాళ్ళకి ఎప్పుడైతే ఇన్కమ్ స్టాప్ అయిపోతుందో ఇంకా స్టాప్ చేసి ఏదో రోజు ఫైన్ డే క్లోజ్ చేస్తారు. ఇక్కడ బేసికల్గా చెప్పాల్సింది ఏంటంటే ఏదైనా వర్క్ ఫ్రమ్ హోమ్ జాబ్లు అయినా కానీ, లేకపోతే ఇట్లా పార్ట్ టైం జాబ్లు అయినా కానీ, ఇంకొక జాబ్ అయినా ఇంకొక జాబ్ అయినా కానీ ఏ జాబ్కు డబ్బులు కట్టాల్సిన పని లేదు.
హ్మ్. అవును.
ఇది బాగా గమనించాలి. మీరు డబ్బులు అడిగినారంటే హండ్రెడ్ పర్సెంట్ వందకు వంద శాతం ఫ్రాడ్ అయి ఉంటుంది అన్నట్టు.
ఫ్రాడ్ అయి ఉంటుంది. ఓకే.
ఏ జాబ్ ఫర్ ఎగ్జాంపుల్ నేనే నాకు ఒక తోట ఉంది, నేను కూలీని పిలిపించుకున్నా. కూలీ అంటే జాబే కదా, నేను కూలీ దగ్గర డబ్బులు తీసుకుంటానా?
అవును. <chuckles> తీసుకో, మనమే ఇవ్వాలి.
తీసుకో, ఏదన్నా ఉంటే బాండ్ రాపించుకుంటాం.
అవును.
సో చాలామంది ఏం చేస్తారంటే ఈ నటరాజ పెన్సిల్స్ మీరు ఇంటి నుంచి ప్యాక్ చేసాను, నటరాజ పెన్సిల్ వాళ్ళందరూ ఇంటికి పంపించి ఇంటి నుంచి ప్యాక్ చేసి పంపిస్తారా, లేకపోతే ఇస్తరాకులు, లేకపోతే వాళ్ళది ఆటోమేషన్ సిస్టమ్ ఉంటుంది, అన్నీ చేస్తారు.
హ్మ్. అవునవును.
పాపం చాలామంది మోసపోతున్నారు. లేకపోతే వర్క్ ఫ్రమ్ ఏం చేస్తారంటే వర్క్ ఫ్రమ్ హోమ్ అని ఇంజనీరింగ్ స్టూడెంట్స్ వాళ్ళతో మూడు వేలు నాలుగు వేలు డిపాజిట్ కట్టించుకుంటారు.
హ్మ్. ఓకే.
తర్వాత ఏం చేస్తారంటే ఏదో ఒక వర్క్ పంపిస్తారు. ఏం వర్క్ ఏమంటే ఒక వర్డ్లోనో ఎక్సెల్లోనో పంపిస్తారు, ఇట్లా చేయండి ఇట్లా చేయండి అని చెప్పి. ఒక డాటా ఏముంది, డాటా ఈ బుద్ధి రేపు కావాల్సినంత డాటా ఉంటుంది అంతే, ఇది చేయండి, మీరు క్వాలిటీ ప్రకారం చేయలేదు మీ మీద ఫైన్ అని చెప్పి మళ్ళీ ఫైన్ కట్టడానికి పంపిస్తారు.
హ్మ్. హ్మ్.
ఇది ఆల్రెడీ వర్క్ చేసింటారు, ఫైన్ అడుగుతారు.
హ్మ్.
ఎప్పుడైతే వీళ్ళు డబ్బులు కట్టరో ఒక లీగల్ నోటీస్ పంపిస్తారు.
హ్మ్.
మళ్ళీ ఆ లీగల్ నోటీస్ ఏం కాదు, వాడే లాయరు వాడే జడ్జి పంపిస్తారు. భయపడి ఫోన్లు చేస్తున్నారు చాలామంది.
హ్మ్.
So first point work from home, లేకపోతే ఇట్లా ఏదైనా జాబ్కు డబ్బులు కట్టాలంటే tree treat it as fake.
హ్మ్.
లేదు మీకు అంత క్లారిటీ ఉన్నదనుకోండి, ఆ కంపెనీకి వెళ్ళండి, వ్యక్తిగతంగా వెళ్ళండి, చూడండి, మాట్లాడండి, ఏం ప్రోడక్ట్ అని చూడండి, తెలుసుకోండి. తెలుసుకున్న తర్వాత వాళ్ళ ప్రోడక్ట్ ఏంది, వాళ్ళ సర్వీస్ ఏంది, ఆడ ఉండే ఎంప్లాయీస్ ఏంది, వాళ్ళ ఎంప్లాయీస్ని ఇద్దరు ముగ్గురిని అడగండి. అసలు వాళ్ళని అడగండి, మీ కస్టమర్స్ ఎవరు, లేకపోతే మీ ఎంప్లాయీస్ ఎవరు, ఆల్రెడీ ఏం ప్రోడక్ట్ ఉంది ఏమని, మీకు ఏదైనా క్లారిటీ.
హ్మ్.
ప్లస్ వెబ్సైట్ చూడండి, వెబ్సైట్ వెబ్సైట్ చూడండి, ఆ కంపెనీ ఆర్ఓసీలో రిజిస్టర్ అయిందో లేదో చూడండి.
అవును. హ్మ్.
అవన్నీ చూసిన తర్వాత జాబ్ జాయిన్ కండి. డబ్బులు కట్టడం అనేది తర్వాత సంగతి, మీ టైం కూడా వేస్టే, రాంగ్ రాంగ్ వాళ్ళ చేతిలో పోతే.
అవును. వేస్ట్.
సో ఏ జాబ్కు డబ్బులు కట్టాల్సిన పని లేదు, point one.
Okay.
Point two, అక్కడ ప్రోడక్ట్ ఉండాలా, సర్వీస్ ఉండాలా, ఆర్ఓసీలో రిజిస్టర్ అయి ఉండాలా, అన్నీ ఉండాలా.
హ్మ్.
సి ఈ జాబ్ ఫ్రాడ్స్ ఎంతవరకు అంటే ఓన్లీ డబ్బుల వరకే కాదు, కొంతమంది ఏజెంట్స్ అన్ఎంప్లాయిడ్ను రీసెంట్గా విశాఖపట్నం పోలీసులు కంబోడియాలో ఉన్న వాళ్ళని రెండు వందల యాభై మందిని విడిపించినారు.
ఓకే.
సో వాళ్ళు ఏం చేశారంటే ఫారిన్ జాబ్స్ రెండు లక్షలు మూడు లక్షలని తీసుకెళ్ళి ఈ సైబర్ నేరాలకు సంబంధించిన జాబ్స్కి ఇస్తూ వాళ్ళకు రోజుకు పన్నెండు గంటలు పనిచేయాలి, టార్చర్ పెడతారు, కరెంట్ షాక్ ఇస్తారు.
హ్మ్.
ఫస్ట్ వీళ్ళు లక్షన్నర డబ్బులు కట్టి పోతున్నారు, ఆడ శాలరీ ఉండదు, మళ్ళీ రిటర్న్ రావాలన్నా కానీ మళ్ళీ మూడు లక్షలు కట్టి రావాలి.
హ్మ్. హ్మ్.
చాలామంది ఇబ్బంది పడుతున్నారు. ఇప్పటికే ఐదు వేల మంది కంబోడియాలో ఇరుక్కున్నారంట. మళ్ళీ వస్తారో రాలేదో తెలియదు. మొన్న అయితే విశాఖపట్నం పోలీసులు I think Visha Visha Visakhapatnam police commissioner స్వయంగా ఇన్వాల్వ్ అయ్యి రెండు వందల యాభై మందిని కాపాడినారు.
Okay.
So even foreign jobs అయినా ఇంకో జాబ్స్ అయినా కానీ మీరు చేయాల్సింది ఏంటంటే మీకు నమ్మకమైన వాళ్ళు, మీకు తెలిసిన వాళ్ళు, మీ వాళ్ళు ఎవరన్నా ఆ కంపెనీని ఇన్వాల్వ్ అయ్యి ఉంటే వర్క్ స్టార్ట్ చేయండి. లేకపోతే ఒకసారి ముందుకు ఓకే, ఇండియాలో అయితే కేవలం డబ్బులే పోగొట్టుకుంటారు, వేరే దేశాలకు పోతే It's complete threat అన్నట్టు.
అవును. థ్రెట్.
సో చాలా చాలా డేంజర్. సో అట్లా job frauds ఇలా జరుగుతున్నాయి అన్నట్టు. ఏ రూపమైనా కావచ్చు, కాకపోతే మీరు గమనించండి.
హ్మ్.
సేమ్ అట్లనే మీకు ఒక మీ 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 ల్యాండ్లో
హ్మ్.
మీ ల్యాండ్లో ఒక టెలిఫోన్ టవర్ పెడతామని చెప్పి, లేకపోతే ఇంకా అదే ఉంటాయి కదా మామూలు ఫ్రాంచైజీలు, ఫేమస్ కంపెనీలకు ఫ్రాంచైజీలు ఇస్తామంటారు అన్నట్టు.
ఆ! ఆ! దానికి రెంటొస్తది. ఆ! <chuckles> ఆ!
ఏం ఫ్రాంచైజీలు ఇవ్వరు. మీరు నేనేమంటానంటే ఆ కంపెనీ హెడ్ క్వార్టర్కి వెళ్ళి మాట్లాడండి, ఫోన్లలో డిసిజన్ తీసుకోకండి.
హ్మ్.
అట్లా నేను చెప్పేది.
హ్మ్. హ్మ్.
సి వాడు నేను రైటు రాంగ్ అని నేనేం చెప్పట్లేదు. మీరు నిజంగానే ఫ్రాంచైజీ తీసుకోవాలనుకోండి, మెక్డొనాల్డో లేకపోతే కింగ్ ఫిషరో లేకపోతే ఏదైనా ఉంటారు కేఎఫ్సీనో ఇంకోటి ఉంటాయి కదా, ఆ కంపెనీల పేర్లు చెప్పి చాలామందిని చీట్ చేస్తున్నారు.
హ్మ్. అవును.
వాళ్ళు నిజంగా చెప్పాలంటే వాళ్ళు మేబీ ఇస్తుండొచ్చు ఫ్రాంచైజీలు. ఎస్, మీరు కంపెనీకి వెళ్ళండి, ఆ ప్రోడక్ట్ చూడండి, తర్వాత ఆ ప్రోడక్ట్ మీకు ఎంత మార్కెటింగ్ నచ్చినారంటే ఆల్రెడీ ఎగ్జిస్టింగ్ ఉంటాయి కొన్ని, మీరు ఆల్రెడీ ఫ్రాంచైజీ మోడల్ చాలా నడుస్తుంటాయి కదా.
హ్మ్.
సో వాళ్ళ ఎండ్ టు ఎండ్ మొత్తం ప్రోడక్ట్ చూడండి, వాళ్ళ సాఫ్ట్వేర్ చూడండి, ఏం చేస్తున్నారో తెలుసుకోండి, ఆల్రెడీ ఎగ్జిస్టింగ్ కస్టమర్స్తో మాట్లాడండి, ఎగ్జిస్టింగ్ ఎంప్లాయీస్తో మాట్లాడండి, తర్వాత ఇన్వెస్ట్ చేయండి. లేకపోతే డబ్బులు పోయిన తర్వాత ninety nine point nine nine percent రావు.
రావు.
సో ఫస్ట్ డబ్బులు పోతాయి. ఇట్లా కంబోడియా సైడ్ అయితే ఈవెన్ మనుషులు కూడా ఇబ్బందే.
ఆ!
సో ఓ పక్క టార్చరు, లీగల్ నోటీసులు, ఫేక్ లీగల్ నోటీసులు పంపిస్తారు, వ్యవస్థ గురించి మనకు తెలియదు అనుకో, అదొక పెద్ద టార్చరు.
హ్మ్.
సో అదే కాకుండా ఇంకొక దారుణమైన క్రైమ్ ఒకటి జరుగుతుంది. ఈ నిరుద్యోగులు ఉంటారు కదా, వాళ్ళని ఏం చేస్తారంటే మీ బ్యాంక్ అకౌంట్లు ఇవ్వండి,
హ్మ్.
మీకు ten percent twenty percent commission ఇస్తామంటారు అన్నట్టు.
ఓకే.
ఆ ఫస్ట్ ఆ బ్యాంక్ అకౌంట్లో ఏం తెలిసినా ఎవరినన్నా మోసం చేస్తే ఫస్ట్ ఆ అకౌంట్లోకి డబ్బులు వేయించుకుంటారు.
అంటే వేరే వాళ్ళని మోసం చేసి ఆ డబ్బులు
వేరే వాళ్ళని మోసం చేస్తే ఫస్ట్ ఈ అకౌంట్కి వస్తుంది అన్నట్టు.
హ్మ్.
వీళ్ళకి టెన్ పర్సెంట్ ఇయ్యరు, ట్వంటీ పర్సెంట్ ఇయ్యరు.
ఓకే.
ఇక్కడ నుంచి వాళ్ళు బిట్ కాయిన్ లేక మార్చుకోవచ్చు, లేకపోతే ఇంకా దాన్ని ఏమంటారు చూడి, విత్డ్రా చేయొచ్చు, ఏదైనా చేయొచ్చు, వాళ్ళకున్న మెథడ్స్ వాళ్ళకు ఉంటాయి.
ఆ! హ్మ్.
ఫైనల్గా కేసు పడింది అనుకో, రేపొద్దున ఎవరి మీద పడుతుంది కేసు?
అతని మీద పడుతుంది. అతని అకౌంట్‌లోకి వచ్చాయి కాబట్టి.
అకౌంట్లోకి వచ్చాయి కాబట్టి.
అవును.
సో మీ పేరు మీ పేరు మీద ఏదైనా సిమ్ములు ఉన్నాయా ఎవరికి ఇవ్వకండి.
హ్మ్.
మీ బ్యాంక్ అకౌంట్లు ట్రాన్స్ ఈ అకౌంట్ ట్రాన్స్ఫర్ కోసం ఇవ్వకండి.
ఇతర డబ్బులు ట్రాన్స్‌ఫర్. హ్మ్.
ఇస్తే మాత్రం గాను. సో ఇదే చెప్తారు అన్నట్టు, ఏం లేదు పార్ట్ టైం జాబు మీ అకౌంట్లు.
ఓకే.
చాలామంది అంటే నాకు పేర్లు తెలియవు కానీ కొంతమంది చెప్పినారు అన్నట్టు, only Aadhaar card PAN card ఉంటే బ్యాంక్ అకౌంట్లు ఓపెన్ చేసి ఆ అకౌంట్లకు రెంట్లు ఇస్తారు రెంట్లు ఇస్తానంట, ఐదు వేలు పదివేలు నెలకు ముప్పై వేలు.
హ్మ్. ఆహా! ఓకే.
సో రేపొద్దున కేసు పడినారు అంటే నాకు పర్సనల్గా ముగ్గురు నలుగురు బాధితులు ఫోన్ చేసినప్పుడు వాళ్ళ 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 మీద కేసులు కూడా ఉంటాయి, లైక్ you know Bengaluru, Jaipur, Ahmedabad.
హుహు.
అంటే నేను పేర్లు అవన్నీ డిస్క్లోజ్ చేయలేను కానీ ఒక అమ్మాయి పాపం దుబాయ్లో ఉంది, ఆమె తెలియకుండానే ఇట్లనే ఆమె అకౌంట్ను యూజ్ చేసుకున్నారు.
ఓకే. యూజ్ చేసుకున్నా. ఓకే.
సో ఇప్పుడు ఆమెకు రెండు మూడు పోలీస్ స్టేషన్ నుంచి నోటీసులు వచ్చినాయి, బాధపడుతుంది. సో ఇవన్నీ అడుసు తొక్క నేల కాలు గడగ నేల, చాలా ఇబ్బంది అన్నట్టు.
హ్మ్.
సో ఎంత ఇబ్బంది అంటే, సో ఫస్ట్ పాయింట్ ఫేక్ జాబ్లో బారిన పడకండి. దానికంటే ముందు మనకు ఒకటి సత్యమైన మార్గం ఒకటి ఉంది.
హ్మ్.
ఏంది సత్యమైన మార్గం అంటే, మీ స్కిల్లులు పంచుకోండి, కంపెనీలు మీ మిమ్మల్ని తీసుకుంటాయి.
<chuckles>
మీ స్కిల్ లేదనుకోండి, మీ మీకు స్కిల్ లేకుంటే ఇంకోడు వాళ్ళ స్కిల్తో మిమ్మల్ని ఆడుకుంటాడు.
అవును.
అర్థమైంది కదా?
కరెక్టే.
సో అది అన్నట్టు.
సో చూసారు కదా, జాబ్ ఫ్రాడ్స్ అనేది చాలా జరుగుతూ ఉన్నాయి. ఆ ఫ్రాడ్స్లో మీరు ఎలా తప్పించుకోవాలి దాని గురించి ఈ వీడియోలో మనం డిస్కస్ చేసాము. తప్పకుండా దాన్ని మీరు పాటించండి. డబ్బులు అనేది ఎప్పుడైనా ఒక జాబ్ ఆఫర్ కోసమైనా మనం జాబ్ తీసుకోవాలన్నా కట్టాల్సిన అక్కర్లేదని మనకు మాధవరెడ్డి గారు చెప్పినట్లు మీరు ఖచ్చితంగా కంపెనీ బ్యాక్గ్రౌండ్ అంతా వెరిఫై చేసి అప్పుడే ఒక జాబ్ ఆఫర్ని నమ్మండి. అంతేకాకుండా ఇలాంటి సైబర్ అవేర్నెస్ ప్రోగ్రామ్స్ అనేది మనం ఇంకా చేస్తూ ఉన్నాము. దానికోసము మీరు ఒకవేళ అన్ని ఎపిసోడ్స్ చూసి సైబర్ అవేర్నెస్ పెంచుకోవాలి అనుకుంటే తప్పకుండా మన హిట్ టీవీ మనీని మీరు ఇప్పటిదాకా సబ్స్క్రైబ్ చేయకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే వీడియోని లైక్ చేసి ప్రతి ఒక్కరితో షేర్ చేయండి. Thank you sir.
నమస్కారం.
హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి. ఇందులో short news, live news, entertainment, movies అన్ని అవైలబుల్ గా ఉన్నాయి.
Please download Hit T V app.
Hit T V app.
Hit T V యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకోండి.